అమెరికా వేసిన సుంకాల్ని నరేంద్ర మోడీ ఆపగలుగుతాడా? ట్రంప్ వేసిన సుంకాల్ని చైనా వాడు ఏం చేయలేకపోతున్నాడు, ఫ్రాన్స్ వాడు ఏం చేయలేకపోతున్నాడు, యూరోప్ దేశాలే ఏం చేయలేకపోతున్నాయి. అప్పటికి మన మీద ఎక్కువ పడకుండా చేయడంలో నరేంద్ర మోడీ సక్సెస్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు లేఖ రాసేస్తే మోడీ వెళ్ళిపోయి ట్రంప్తో మాట్లాడేసేసి ఆంధ్రాలో ఆక్వా గురించి ఆయన ఏమైనా చేయగలుగుతాడా ప్రాక్టికల్గా? కానీ సక్సెస్ అయితే నా పేరు, ఫెయిల్ అయితే కనుక వేరే వాళ్ళ పేరు అన్నటువంటి కోణంలో ఇప్పుడు తాజాగా కేంద్రానికి ఓ లేఖ రాశారు. అమెరికాతో చర్చించండి, ఆక్వా రంగాన్ని నిలబెట్టండి, సుంకాల బారి నుంచి రొయ్యకు మినహాయింపు ఇప్పించండి. ఇది పీయూష్ గోయల్కి చంద్రబాబు రాసినటువంటి లేఖ. ఆల్రెడీ అన్ని ట్యాక్సులు తీసేయమని మనం అడుగుతాం, మోడీ సర్కార్ అడుగుతూనే ఉంది. ఆయన ఏ విధంగా వేస్తున్నాడో తెలిసిందే ఓపెన్గా. కాకపోతే ఈలోపు వాళ్ళ ప్రాబ్లం ఏమో మోడీ వలన, పరిష్కరించే ప్రయత్నం చేసిందేమో చంద్రబాబు గారి వల్ల. అది కూటమి ధర్మంలో ప్రత్యేకం.